Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది నీలాల శరణ్య. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఉత్తరప్రదేశ్ అయోధ్యలోని శ్రీరామ జన్మభూమి ఆలయాన్ని సందర్శిస్తారు. భగవద్గీత సందేశం దేశ సరిహద్దులకే పరిమితం కాదని, అదొక సార్వత్రిక గ్రంథమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. జమ్మూ కశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో మొదటిసారి 7 సున్నపురాయి ఖనిజ బ్లాకుల వేలాన్ని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. కబడ్డీ ప్రపంచకప్ ఫైనల్ మ్యాచ్లో భారత మహిళా జట్టు చైనీస్ తైపీని ఓడించి వరుసగా రెండోసారి ప్రపంచకప్ను సొంతం చేసుకుంది. ఇక వార్తలు వివరంగా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఉత్తరప్రదేశ్ అయోధ్యలోని శ్రీరామ జన్మభూమి ఆలయాన్ని సందర్శిస్తారు. ఆలయంలో ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొంటారు. మహర్షి వశిష్ఠ, మహర్షి విశ్వామిత్ర, మహర్షి అగస్త్య, మహర్షి వాల్మీకి, దేవి అహల్య, నిషాద్ రాజ్ గుహ, మాతా శబరి ఆలయాలు కలిగిన సప్తమందిర్ను ప్రధానమంత్రి సందర్శిస్తారని మా ప్రతినిధి తెలియజేశారు. అనంతరం శేషావతార్ మందిరాన్ని సందర్శిస్తారు. ప్రధానమంత్రి మాతా అన్నపూర్ణ మందిరాన్ని సందర్శించి రామదర్బార్ గర్భగుడిలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మధ్యాహ్నం ప్రధానమంత్రి శ్రీరామ జన్మభూమి ఆలయ శిఖరంపై కాషాయ జెండాను ఎగురవేస్తారు. గురు తేజ్ బహదూర్జీ 350వ షహీదీ దివస్ను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సాయంత్రం కురుక్షేత్రాన్ని సందర్శిస్తారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ ఒక ప్రత్యేక నాణెం, స్మారక స్టాంపును విడుదల చేస్తారు. ఈ దివస్ను పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం ఏడాది పొడవునా స్మారక దినాన్ని పాటిస్తుంది. ప్రధానమంత్రి తన పర్యటన సందర్భంగా కొత్తగా నిర్మించిన పాంచజన్య భవనాన్ని కూడా ప్రారంభిస్తారు. సాయంత్రం దేశంలోని అత్యంత పవిత్రమైన తీర్థయాత్రా స్థలాల్లో ఒకటైన బ్రహ్మ సరోవర్ను సందర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భగవద్గీత సందేశం భారత సరిహద్దులకే పరిమితం కాదని, అదొక సార్వత్రిక గ్రంథమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. భగవద్గీతలో పేర్కొన్న విధంగా స్వధర్మం అనే అంశంపై కురుక్షేత్ర విశ్వవిద్యాలయం, విదేశాంగ మంత్రిత్వ శాఖ, కురుక్షేత్ర అభివృద్ధి బోర్డు సంయుక్తంగా నిర్వహించిన అంతర్జాతీయ గీతా సదస్సులో రాజ్నాథ్ సింగ్ ప్రసంగించారు. భగవద్గీత మనందరి జీవితాలను ప్రభావితం చేసిందని, హర్యానా ప్రభుత్వం భగవద్గీత ప్రచారానికి పూర్తిగా మద్దతు ఇస్తోందని, మన యువతరం చైతన్యాన్ని మేల్కొల్పడంలో ఇటువంటి కార్యక్రమాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయని అన్నారు.
గీతా బోధనలు మానవాళి అభ్యున్నతి కోసం 5000 ఏళ్ల క్రితం ఇవ్వబడిన జ్ఞానమని రక్షణ మంత్రి అన్నారు.
आज जब मैं भगवान श्री कृष्ण की ज्ञानी भूमि, तो ये वही धरती है जहां 5000 से अधिक वर्ष पहले मार्गशीर्ष शुक्ल एकादशी की पावन तिथि पर समस्त मानवता के उत्थान के लिए यह दिव्य ज्ञान प्रकट हुआ था, जिसे हम श्रीमद् भागवत गीता के नाम से जानते हैं। और मुझे तो कभी कभी लगता है, यदि किसी को भी भारत की आत्मा को समझना है तो उसे कुरुक्षेत्र की धूल में उसका प्रतिबिंब ढूंढना चाहिए।
53వ భారత ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణం స్వీకారం చేసిన జస్టిస్ సూర్యకాంత్ గౌరవార్థం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న రాష్ట్రపతి భవన్ సాంస్కృతిక కేంద్రంలో విందును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, హైకోర్టుల ప్రధాన న్యాయమూర్తులు తదితరులు ఈ విందుకు హాజరయ్యారు. దేశ ఔషధ రంగంలో నియంత్రణ చట్టాలను పటిష్టం చేయడం, వృద్ధిని వేగవంతం చేయడంపై కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ నిన్న ఔషధ రంగ పరిశ్రమల భాగస్వాములతో సంభాషించారు. ఈ సందర్భంగా ఆవిష్కరణలపై పరిశ్రమ దృక్పథాలు, డేటా రక్షణ, పెట్టుబడి నిబద్ధతలు, దేశంలో తయారీని పెంచే అవకాశాలను చర్చించినట్లు మంత్రి సామాజిక మాధ్యమ పోస్టులో తెలిపారు. పోటీతత్వాన్ని పెంచే, అధిక నాణ్యతా పెట్టుబడులను ఆకర్షించే, ప్రపంచ స్థాయి ఆరోగ్య సంరక్షణ పరిష్కారాలను అందించే ఔషధ రంగాన్ని నిర్మించాలన్న ప్రభుత్వాల సంకల్పాన్ని పీయూష్ గోయల్ పునరుద్ఘాటించారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle @AIRnews_HYDని ఫాలో అవ్వండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జమ్మూ కశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో మొదటిసారి 7 సున్నపురాయి ఖనిజ బ్లాకుల వేలాన్ని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి, ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, ఉప ముఖ్యమంత్రి సురీందర్ చౌదరి సంయుక్తంగా ప్రారంభించారు. ఇది బలమైన కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యాన్ని, ఈ ప్రాంత వ్యూహాత్మక ప్రాముఖ్యతను ప్రతిబింబిస్తుంది. వేలం కోసం రాజౌరి, పూంచ్, అనంతనాగ్ జిల్లాల్లో సుమారు 314 హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్న మొత్తం 7 సున్నపురాయి బ్లాకులను గుర్తించినట్లు మా ప్రతినిధి తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ, మొదటిసారిగా సున్నపురాయి బ్లాక్ వేలం ప్రారంభించడంతో జమ్మూ కశ్మీర్ ఇప్పుడు దేశంలోని ఖనిజ కార్యాచరణ పటంలోకి వచ్చిందని అన్నారు. ఇది ఆ ప్రాంతం అభివృద్ధిలో కొత్త శకానికి నాంది పలుకుతుందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
ఉత్తరప్రదేశ్ బాగ్పత్లోని బరౌత్ నుంచి ఢిల్లీ, షామ్లీ మధ్య రెండు MEMU రైలు సేవలను కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ నిన్న జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ రైలు సేవలు ప్రారంభించడం వల్ల ఆ ప్రాంతంలోని రోజువారీ ప్రయాణికులు, విద్యార్థులు, రైతులు, నిపుణులకు ప్రయోజనం చేకూరుతుందని అన్నారు. ఈ రైళ్లు మెరుగైన ప్రయాణ సౌకర్యాలను కల్పించడంతో పాటు అనుసంధానాన్ని మెరుగుపరుస్తాయని పేర్కొన్నారు. అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద 25 కోట్ల రూపాయల వ్యయంతో షామ్లీ స్టేషన్ను ఆధునీకరించి ప్రపంచ స్థాయికి అప్గ్రేడ్ చేస్తున్నట్లు తెలిపారు. ఢిల్లీ షామ్లీ రైలు మార్గాన్ని డబ్లింగ్ చేస్తున్నట్లు అశ్విని వైష్ణవ్ ప్రకటించారు.
दिल्ली शामली सहारनपुर गन्ने का बड़ा हब है ये और यहाँ पर किसानों की, छात्रों की बहुत एक बड़ी डिमांड है, जिस कारण से प्रधानमंत्री जी ने इस रूट पे बहुत ध्यान देकर कई अपग्रेड्स किए हैं, इलेक्ट्रिफिकेशन कंप्लीट किया है। दो ट्रेन सर्विसेज चालू की गई हैं जो कि दिल्ली को शामली से जोड़ेगी। इस लाइन को डबल करने का काम हाथ में लिया है और बहुत जल्दी दिल्ली से शामली वाले सेक्शन को डबल किया जाएगा।
దేశవ్యాప్తంగా ఈ నెల 21వ తేదీ నాటికి 306 లక్షల హెక్టార్లకు పైగా రబీ పంటలు సాగు చేసినట్లు కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. గతేడాది ఈ సమయానికి 68.15 లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో పప్పు ధాన్యాలు సాగు చేయగా ఈ ఏడాది 73.36 లక్షల హెక్టార్లకు పైగా సాగు చేసినట్లు పేర్కొంది. రబీ పంట సాగు విస్తీర్ణంపై వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ నిన్న ప్రగతి నివేదికను విడుదల చేసింది. శ్రీ అన్న తృణధాన్యాలు 19.69 లక్షల హెక్టార్లకు పైగా సాగు చేసినట్లు పేర్కొంది. నూనె గింజల సాగు విస్తీర్ణం 76.64 లక్షల హెక్టార్లు దాటిందని మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణ రెండవ దశ ప్రారంభించినప్పటి నుంచి ఓటర్లకు 99%కి పైగా గణన ఫారంలను పంపిణీ చేసినట్లు ఎన్నికల సంఘం తెలిపింది. ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, పుదుచ్చేరి, లక్షద్వీప్, అండమాన్ నికోబార్ దీవులు మొత్తం 9 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ నెల 4న రెండవ దశ ఓటర్ల జాబితా ప్రారంభమైంది. కాగా ఇప్పటి వరకు 50 కోట్ల 50 లక్షలకు పైగా గణన ఫారంలను పంపిణీ చేసినట్లు ఈసీ పేర్కొంది. వచ్చే ఏడాది ఫిబ్రవరి 7న తుది ఓటర్ల జాబితా ప్రచురణతో ఓటర్ల జాబితా సవరణ ముగుస్తుందని ఎన్నికల సంఘం తెలిపింది. 2025 కబడ్డీ ప్రపంచకప్లో నిన్న ఢాకాలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో భారత మహిళా జట్టు చైనీస్ తైపీని 35-28 తేడాతో ఓడించి వరుసగా రెండవసారి ప్రపంచకప్ను సొంతం చేసుకుంది. సెమీఫైనల్లో భారత్ ఇరాన్ను 33-21 తేడాతో ఓడించి గ్రూప్ దశలోని 4 మ్యాచ్లను క్లీన్ స్వీప్ చేసింది. చైనీస్ తైపీ గ్రూప్ బిలో అగ్రస్థానంలో నిలిచి ఆతిథ్య బంగ్లాదేశ్ను 25-18 తేడాతో ఓడించి ఫైనల్లోకి ప్రవేశించింది.
ఈ టోర్నమెంట్లో 11 దేశాలు పోటీ పడగా భారత్, చైనీస్ తైపీ తమ గ్రూపుల నుంచి నాకౌట్ రౌండ్లకు చేరుకున్నాయి. కబడ్డీ ప్రపంచకప్ను కైవసం చేసుకుని దేశం గర్వపడేలా చేసిన భారత మహిళల కబడ్డీ జట్టును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. ఈ సందర్భంగా భారత జట్టు అసాధారణ ధైర్యం, నైపుణ్యాలు, అంకితభావాన్ని ప్రదర్శించిందని పేర్కొన్నారు. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు విశేషాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఉత్తరప్రదేశ్ అయోధ్యలోని శ్రీరామ జన్మభూమి ఆలయాన్ని సందర్శిస్తారు. భగవద్గీత సందేశం దేశ సరిహద్దులకే పరిమితం కాదని, అదొక సార్వత్రిక గ్రంథమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. జమ్మూ కశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో మొదటిసారి 7 సున్నపు రాయి ఖనిజ బ్లాకుల వేలాన్ని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. కబడ్డీ ప్రపంచకప్ ఫైనల్ మ్యాచ్లో భారత మహిళా జట్టు చైనీస్ తైపీని ఓడించి వరుసగా రెండోసారి ప్రపంచకప్ను సొంతం చేసుకుంది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 12:30 జాతీయ వార్తలు వింటారు.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.